హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఆ, ఈరోజు మనం వీడియోలో ఆషాఢ మాసం సందర్భంగా మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. రెండు రకాలు చూపిస్తాను. అంటే పెద్ద బార్డరు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కే అంటామండి, ఇంత పెద్ద బార్డర్ ఉంటుంది. అదొక రకమును, చిన్న బార్డర్ ఒకటి, రెండు రకాలు చూపిస్తాను. రెండు కూడా బుట్టా ఐటమ్ అండి. రెండింటికి కూడా మనం ఆషాఢ మాసం సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మరియు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈసారి మా కస్టమర్స్ అందరికి కూడా, సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, కనీసం ఆషాఢ మాసంలోనైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని. అందువల్ల మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా అరేంజ్ చేస్తున్నామండి. ఆ, అందరికీ చెప్పేది ఏంటంటే, మా సబ్స్క్రైబర్స్, మా వ్యూవర్స్ అందరికి కూడా, వీడియో చూసే వాళ్ళకి ఫస్ట్ వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి అండి, తర్వాత వీడియో చూడండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతుందండి, ఇది గమనించండి అండి అందరూ కూడా. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. First item sea green with కనకాంబరం అండి. ఇది ఇదండి శారీ, చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ విత్ కనకాంబరము, గోల్డ్ జరీతోటి కంచి బార్డర్ వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీతే వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరము. ఈ శారీకి మొత్తం చిన్న లైన్స్ అండి, దగ్గర దగ్గరగా హండ్రెడ్ లైన్స్ బుట్టాస్ ఉంటాయండి ఈ శారీకి. ఇదే విధంగా శారీ అంతా కూడా మీకు హండ్రెడ్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఈ లైన్స్ చిన్న చుక్క అనేది మల్లె మొగ్గ మాదిరిగా వేసాము. బ్లౌజ్ కూడా మీకు సీ గ్రీన్ కలర్లో వస్తుందండి. శారీ బ్లౌజు, పళ్ళు సీ గ్రీన్ కలర్ వస్తుంది. బోర్డర్లో కూడా ఆ షేడ్ కనిపిస్తుంది అండి. తర్వాత శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అన్నమాట. దాని మీద చిన్న మల్లి మొగ్గలు లాంటి చిన్న బుట్టాలు ఒక వంద వరుసలు ఉంటాయండి సుమారుగా, వందకు పైన ఉంటాయి కానీ తగ్గవండి. చాలా బాగుంటుందండి శారీ కాంబినేషను చూడండి. కంచి బార్డరు, మంగళగిరి పట్టు బుట్టా శారీస్ అండి ఇవి. దీని యాక్చువల్గా ఖరీదు నాలుగు వేల రూపాయలండి. బయట మార్కెట్లో ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు, మనం జనరల్గా నాలుగు వేలు అమ్ముతామండి. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. దీనిలో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఎవరికి నచ్చిన కలర్ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి క్వాలిటీ గల శారీస్ అండి. మెటీరియల్ కానీ జరీ కానీ మంచి మెటీరియల్ యూజ్ చేసామండి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మెయిన్గా ఏంటంటే మేము చెప్పేది హ్యాండ్లూమే అమ్ముతామండి మేము. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, మేము హ్యాండ్లూమ్ మాత్రమే అమ్ముతామండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది మ్యాంగో విత్ బ్లాక్ అండి. చాలామంది అడుగుతున్నారండి బ్లాక్ శారీస్ నేయించమని.
వాళ్ళ కోసం నేయించామండి. ఇదిగో చూడండి, మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ అండి. దీని మీద పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాస్ వస్తాయండి. ఇదిగోండి, పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాస్. దీనిలో మీనా వర్క్ కూడా ఉంటుందండి. ఇది ఒక బోర్డర్ అండి, కంచి బోర్డర్లోనే ఇది ఒక డిజైన్ అనమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నాలుగు వేల రూపాయలు. మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. బ్లాక్ విత్ మ్యాంగో కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ కలర్ నేయించామండి. మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది ఇది ఏంటంటే బేబీ పింక్ మీద పిస్తా గ్రీన్ నేయించామండి. కేవలం ఈ కల్నేత కోసం నేయించామన్నమాట. దూరానికి మంచి షైనీగా కనిపిస్తుంది చూడండి. మీకు పింక్ షేడ్ కనిపిస్తుంది కదా, కానీ చూసేదానికేమో గ్రీన్ శారీ అన్నట్టు ఉంటుంది, కానీ దూరానికి మాత్రం పింక్ షేడ్ కనిపిస్తుంది అండి. చూడండి కల్నేత ఎంత బాగుందో. ఇది బేబీ పింక్ మీద పిస్తా గ్రీన్ కల్నేత శారీ అనేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. శారీ అంతా కూడా యాజ్ it is గా వంద లైన్లు చిన్న బుట్ట ఉంటుందండి. వంద లైన్లు చిన్న బుట్ట ఉంటుంది. చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుంటుందండి శారీ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి మీద మీకు ఎన్ఎస్ గ్రీన్ కలనేత వేయించామండి. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గోల్డ్ జర్రీ వాడామండి దీనికి. అంటే కొన్ని చీరలకి గోల్డ్ జర్రీ, కొన్ని చీర కొన్ని చీరలకి సిల్వర్ జర్రీ వాడామండి. అదేంటంటే కలర్ కాంబినేషన్ బట్టి ఏ జర్రీ అయితే బాగా కనపడద్దు అనుకుంటామో ఆ జర్రీని యూజ్ చేసామన్నమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. రత్నావళి మీద ఎన్ఎస్ గ్రీన్ కలనేత అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. రిచ్ పళ్ళు వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ వస్తుందండి. చూడండి, కంచి బార్డరు, సిల్వర్ కలర్ కంచి బార్డర్ వచ్చింది. శారీ మీద బుట్టాలు వచ్చేటప్పటికి మీకు గోల్డ్ జరీ తోటి తీసామండి ఈ శారీకి. చాలా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి, ఇది నాలుగు వేల రూపాయల శారీని మనం ఆషాఢ మాసం సందర్భంగా ట్వంటీ పర్సెంట్ అంటే కేవలం ముప్పై రెండు వందలకే ఇస్తున్నామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ మీరేం పే చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మేమే పంపించేస్తామండి ఫ్రీగా. చూడండి, మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సీ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, సీ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
కంచి బార్డర్ గోల్డ్ జరీతోటి వస్తుందండి. పళ్ళు కూడా శారీ మీద బుట్టాలు వచ్చేటప్పటికి ఇది సిల్వర్ జరీతోటి వేశారండి. హండ్రెడ్ లైన్స్ ఉంటాయి. సన్న చుక్క అండి, మల్లి మొగ్గ మాదిరిగా ఉంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది. లైట్ కనకాంబరం అండి, ఇది మంచి కాంబినేషన్ అండి. సీ గ్రీన్కి లైట్ కనకాంబరము, మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ బుటా శారీస్ అండి. ఇవి చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీకి రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత శారీ. కంచి బార్డరు, రిచ్ పళ్ళు ఇవన్నీ కూడా గోల్డ్ జరీతో ఉంటాయండి. బుట్టాలు మాత్రం మీకు పీకాక్ బుట్ట ఒకటి, ఫ్లవర్ బుట్ట ఒకటి ఉంటుందండి. దీని మీద రెండు జర్రీలతోటి నేసామండి. ఇది అంటే గోల్డ్ జర్రీ ఒక లైను, సిల్వర్ జర్రీ ఒక లైన్ ఉంటుందండి. బుట్టాలు విత్ మీనా వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పార్ట్నర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చి నిండు కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో శారీ, నిండు కనకాంబరం అనమాట. కంచి బార్డరు పళ్ళు కూడా మీకు రిచ్ రిచ్ పళ్ళు గోల్డ్ జరీతోటి ఉంటుందండి. బుట్టాలు మాత్రం మీకు సిల్వర్ జరీతోటి వేసామండి. చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషను. ఇవి మీకు అన్ని కొంచెం కొంచెం షేడ్ తేడాతో ఉంటాయండి. ఈ సీ గ్రీన్ మీద ఈ కనకాంబరం ఐదు చీరలు ఐదు షేడ్లు కొంచెం తేడాతో నేయించామండి. ఎవరికి ఏ షేడ్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి, పంపిస్తాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బాగా సక్సెస్ అయ్యిందండి మనకి. ఈ క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డర్లో కూడా క్రీమ్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది. చూడండి క్రీమ్ కలర్కి ఇది రత్నావళి కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. దీని మీద గోల్డ్ జరీ బుట్టాలు వేసామండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్కి రత్నావళి కలరు శారీ అండి. చాలా బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయండి బుట్టాస్ కానీ బోర్డర్ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. చూడండి పళ్ళు బ్లౌజు పెసరపచ్చ. ఇది సిల్వర్ జరీ వాడేవండి దీనికి బోర్డర్లో కానీ పళ్ళులో కానీ. శారీ ఎంత వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ వస్తుందండి. చూడండి లైట్ బేబీ పింక్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా. శారీ మొత్తం ఇదే విధంగా పుట్టాస్ ఉంటాయండి. బేబీ పింక్ కలరు, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి. మంచి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ పార్ట్నర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా బోర్డర్ కానీ జరీ బోర్డర్ కానీ పళ్ళు కానీ గోల్డ్ జరీ వస్తుందండి. శారీ మొత్తం సిల్వర్ జరీ బుట్టాలు వేసామండి. చూడండి ఎంత బాగుందో, సిల్వర్ జరీ బుట్టాలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. మంచి కాంబినేషన్ అండి, కలర్ఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రాయల్ బ్లూ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, రాయల్ బ్లూ కలర్ శారీ. దీని మీద బుట్టాలు గోల్డ్ జర్రీ అండ్ సిల్వర్ జర్రీ తోటి వాడామండి బుట్టాలు. ప్లస్ మీనా వర్క్ ఉంటుందండి ప్రతి బుట్టాలో కూడా. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ కానీ బుట్టా వర్క్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనికి పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. అయితే హనీ కలర్ వస్తుందండి. చూడండి, తేనె కలర్ అనమాట ఇది. చాలా ఎక్సలెంట్గా ఉందండి colour combination, honey colour combination అండి. సీ గ్రీన్ విత్ తేనె కలర్ అనమాట. చాలా బాగుంటుందండి శారీ. ఈ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ జరీ వాడామండి ఈ శారీకి. బుట్టాలకు వచ్చేటప్పటికి సిల్వర్ జరీ వాడామండి. చాలా మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండి ఇది. Sea green with honey colour అండి, అంటే తేనె కలర్ అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు, బోర్డర్లో కూడా క్రీమే వాడామండి. కాకపోతే ఏంటంటే బోర్డర్ కలర్ కూడా బో శారీ కలర్ కూడా బోర్డర్లో పడినందువల్ల మీకు కొంచెం డార్క్ కనిపిస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో. గోల్డ్ జరీ వాడామండి. ఈ క్రీమ్ మీద గోల్డ్ బాగా కనిపిస్తుందని. అలాగే జర్రీ కూడా గోల్డ్ జర్రీ వాడామండి. ఇది నల్ల పచ్చ కలర్ అండి శారీ కలరు. చూడండి, నల్ల పచ్చ అంటే డార్క్ గ్రీన్ అనమాట. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుంది, శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ విత్ కల్నేత శారీ అండి ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు కనకాంబరం మీద వంగ పువ్వు, లైట్ వంగ పువ్వు నేయించామండి. కనకాంబరం మీద లైట్ వంగ పువ్వు కల్నేత అనమాట. చాలా బాగుంటుందండి. గోల్డ్ జరీ వాడాము శారీ మొత్తం. బోర్డర్లో కానీ రిచ్ పళ్ళుకి కానీ బుట్టాసుకు కానీ గోల్డ్ జరీ యూజ్ చేసామండి. చాలా బాగుంటుంది. దూరానికి చాలా ఎక్సలెంట్గా కనబడుతుందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ తోటే డార్క్ గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రే కలర్ బాడీ వస్తుంది. పళ్ళు బ్లౌజు బోర్డరు మీకంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుందండి. గోల్డ్ జరీ వాడాము. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి శారీ. చూడండి డిజైన్ బుటాస్ ఎంత బాగా కనబడుతున్నాయో. ఇది క్రీమ్ కలర్కి గ్రే కలర్ శారీ అండి.
మంచి కలర్ కాంబినేషన్స్ సెట్ అయినాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మంచి ఆఫర్ తోటి కూడా ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు మీకు రత్నావళి కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇది త్రీ డి టైప్ నేర్చామండి. అంటే మూడు కలర్లతో వస్తుందండి శారీ. ఏంటంటే కనకాంబరము, డార్క్ గ్రీను మెయిన్గా మీకు కనిపిస్తుందండి. చూడండి, కనకాంబరము, డార్క్ గ్రీను, మంచి షైనీగా ఉంటాయండి ఈ మోడల్ శారీస్. అయితే త్రీ డి మోడలు బుట్టా శారీస్లో నేయిస్తే ఎలా ఉంటుందో చూద్దామని ఒక శారీ నేయించామండి. ఇవన్నీ కూడా ప్లెయిన్లో ఎక్కువ రన్ చేస్తున్నాము. ఈ మోడలు చాలా బాగుంటుందండి శారీ కాంబినేషను. మొత్తం కూడా గోల్డ్ జరీ వాడామండి. బుట్టాలకు మాత్రం ఒక లైన్ గోల్డ్, ఒక లైను సిల్వర్ జరీ యూజ్ చేసామండి విత్ మీనా వర్క్. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్ ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. బుట్ట చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ పార్ట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చూడండి, సేమ్ మన కంచి శారీ ఎలా ఉందో అలా ఉంటుందండి ఇది. పింక్ మీద రత్నావళి కల్నేత నేయించామండి. మన కంచి పట్టు చీర ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. డిట్టో అండి కాంబినేషను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి కల్నేత ఇది. బేబీ పింక్ మీద రత్నావళి నేయించామన్నమాట. కలర్ వచ్చేటప్పటికి చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి కల్నేత శారీ ఇది. జర్రీ వచ్చేటప్పటికి మీకు బోర్డర్కి పళ్ళుకి సిల్వర్ జర్రీ వాడేవండి. బుటాస్ అంతా కూడా గోల్డ్ కలర్ జర్రీ వాడేవండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పార్ట్నర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ వస్తుందండి. చూడండి, బాటిల్ గ్రీన్. ఈ బోర్డర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, బోర్డరు మధ్యలో పీకాక్ వచ్చి పైన కింద వచ్చేటప్పటికి బనారస్ లైన్స్ ఉంటాయండి. దీన్ని బనారస్ డిజైన్ అంటాము. బోర్డర్లో ఉండేదాన్ని మధ్యలో పీకాక్ ఉంటుందన్నమాట. చాలా మంచి డిజైన్ అండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. బుటాలు రెండు రకాల జరీతోటి వాడేవండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ బోర్డర్ కానీ పళ్ళు కానీ అంతా కూడా సిల్వర్ జరీతో ఉంటుందండి. చాలా రిచ్ బోర్డర్ అండి ఇది, చాలా బాగుంటుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ కలర్ వస్తుందండి. దీని మీద గోల్డ్ కలర్ జరీ తోటి బుట్టాలు వేశారండి. హండ్రెడ్ లైన్స్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Orange with రాయల్ బ్లూ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. బోర్డర్ అంతా కూడా సిల్వర్ తోటి వచ్చిందండి. శారీ మొత్తం మీద బుట్టాలు మీకు రెండు వరుసలు ఉంటాయండి, గోల్డ్ అండ్ సిల్వర్ తోటి ఉంటాయి. వైలెట్ కలర్ శారీ అండి, రెడ్ విత్ వైలెట్, మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉందో శారీ. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి గోల్డ్ జరీ తోటి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీనికి మొత్తం సిల్వర్ జరీ వాడామండి, బోర్డర్ కానీ పళ్ళు కానీ. ఇదిగోండి బ్లౌజ్, ఇది చాలా బాగుంటుందండి క్వాలిటీ ఇది. శారీ వచ్చేటప్పటికి మీకు నల్ల పచ్చ కలర్ అండి ఇది, అంటే డార్క్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్ మీద ఇంకా డార్క్ వస్తుందండి, అందువల్ల దీన్ని నల్ల పచ్చ అంటాం అనమాట కలర్ని. దీని మీద గోల్డ్ కలర్ బుట్టాలు వేసామండి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆరెంజ్ విత్ నల్ల పచ్చ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ ఉంటుంది. ఇదంతా కూడా సిల్వర్ జరీ వాడేమండి, బోర్డర్కి కానీ రిచ్ పళ్ళుకి కానీ. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ బుట్టాలు వేసామండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో. గోల్డ్ కలర్ సన్న మల్లె మొగ్గ లాంటివి హండ్రెడ్ లైన్స్ ఉంటాయండి గట్టిగా, హండ్రెడ్ ఎబో అనే ఉంటాయి కానీ తగ్గవండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి బార్డర్లో కూడా ఈ సన్న సన్న మల్లె మొగ్గ కనిపిస్తుందండి గోల్డ్ జరీ తోటి. అందువల్ల ఇది బాగా సక్సెస్ అయిందండి ఈ మోడల్. మనకి చాలా మంది తీసుకున్నారండి. ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా మనం డిస్కౌంట్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇది. చూడండి ఎంత బాగుందో మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుందండి. ఇది బోర్డర్ కానీ పళ్ళు కానీ సిల్వర్ జరీ వాడామండి. బుటాస్ మాత్రం సిల్వర్ అండ్ గోల్డ్ తోటి వాడామండి. చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ కాంబినేషను. బుట్టాలు కూడా చాలా బాగా కనిపిస్తాయండి. ఒక లైన్ గోల్డ్ జరీ తోటి, ఒక లైన్ సిల్వర్ జరీ తోటి విత్ మీనా వర్క్ బుటాస్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ లో ఉంటుంది. దీని మీద పళ్ళు కానీ బోర్డర్ కానీ సిల్వర్ జరీ వాడామండి. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. దీని మీద రెండు రకాల జరీలు వాడామండి. ఒక లైన్ గోల్డ్ జరీ, ఒక లైన్ సిల్వర్ జరీ వాడామండి. చూడండి ఎంత బాగుందో శారీ. గ్రే కలర్ కి రెడ్ కలర్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక శారీ అండి, ఫోల్డ్ వేసి ఉంది. ఇది పెసరపచ్చ విత్ రత్నావళి అండి. చూడండి పెసరపచ్చ విత్ రత్నావళి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా రత్నావళి కలర్లో ఉంటుందండి ఈ విధంగా. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి బుట్టాలు ఉంటాయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఎవరు ఆర్డర్ ఇచ్చారు కానీ అమౌంట్ పే చేయలేదండి, అందువల్ల పంపించలేదు మేము. కంచి బోర్డర్ తోటి రత్నావళి కలర్ శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో పెద్ద కంచి బోర్డరు అంటే మనం త్రీ ఫిఫ్టీకే అంటామండి మేము. Three fifty to four fifty K అంటే నాలుగు వందల యాభై కవ్వల వరకు ఉంటుందన్నమాట. అంటే తొమ్మిది పది ఇంచుల వరకు, ఎనిమిది ఇంచుల కాడి నుంచి పది ఇంచుల వరకు ఉంటాయండి ఒక్కొక్క బోర్డరు. అన్నీ కూడా కంచి బోర్డర్ శారీస్, మంగళగిరి పట్టు అన్నీ. ఇవి మనం యాక్చువల్ ధర వచ్చేటప్పటికి నాలుగు వేలు అయితే మనం ముప్పై రెండు వందలకి ఆఫర్లో ఇస్తున్నామండి, ట్వంటీ పర్సెంట్ లెస్. ప్లస్ ఆషాఢ మాసం సందర్భంగా మనం ఫ్రీ షిప్పింగ్ కూడా అరేంజ్ చేస్తున్నామండి. దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ పైన చూపించానండి. ఎవరికి ఏ కలరు ఏ డిజైన్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. ఈ ఆషాఢ మాసంలో ఒక నాలుగైదు వీడియోలు పెట్టామండి, మంచి సక్సెస్ చేశారండి మన కస్టమర్స్. సో ఈ వీడియోని కూడా అదే విధంగా సక్సెస్ చేస్తారని అనుకుంటున్నామండి. ప్లీజ్ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.